Friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేను ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ తెలంగాణలో అయితే saddula batukamma సంబరాలు అయితే ఇంటింటే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ మనకు ఫస్ట్ రోజు వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయిపోయి తొమ్మిదో రోజు వచ్చేసి సద్దుల బతుకమ్మతో అయితే ఎండ్ అయిపోతాయి. ఇక్కడ బతుకమ్మ వచ్చేసి మనకి తెలంగాణ రాష్ట్రీయ పండుగ. ఇక్కడ వచ్చేసి మనకి బతుకమ్మ పండుగ అంటే మనకి వివిధ రకాల పువ్వు తీరొక్క పువ్వులతో బతుకమ్మను పేర్చి మొక్కే ఆచారం వచ్చేసి మనకి తెలంగాణలో మాత్రమే ఉంది. అందుకే నాకు గర్వంగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బతుకమ్మ పండుగ రోజు అయితే ప్రతి ఆడపిల్ల ఎక్కడ ఉన్నా సరే అత్తవారింటి కాడ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకునే ఆచారం అయితే ఇక్కడ మనకి తెలంగాణలో కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏ రోజు వెళ్ళినా వెళ్ళకున్నా బతుకమ్మ పండుగ రోజు మాత్రం తల్లిగారింటికి అయితే వెళ్తారు. ఇక్కడ ఏంటంటే మనకి బతుకమ్మ అంటే పూలనే దేవుళ్ళ కొలిచే ఆచారం వచ్చేసి మనకి ఒక తెలంగాణలో మాత్రమే కనిపిస్తుంది. మనకి ప్రపంచంలోనే మన కాడ ఉండడం అనేది మన తెలంగాణలో మనకు చాలా గర్వకారణం అనమాట. ఎందుకంటే మనం ఎక్కడ కూడా అన్నీ మనం చూడనే చూడం. అందుకని చెప్పేసి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ పండుగను మనం చెప్పుకుంటాము. మనకి భాద్రపద అమావాస్య రోజున ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయిపోయి అశ్వయుజం అష్టమి రోజున అయితే మనకి సద్దుల బతుకమ్మతో ఎండ్ అయిపోతుంది. ఇక్కడ మనకి బతుకమ్మ పండుగ ముందు ముందు అయితే ఒక తొమ్మిది రోజులు మనకి బొడ్డెమ్మతో అయితే స్టార్ట్ అయిపోతుంది. బొ బొడ్డెమ్మ తొమ్మిది రోజులు ఆడిన తర్వాత మనకి ఎంగిలి పూల బతుకమ్మ వచ్చేసి అమావాస్య రోజునైతే ఉంటుంది. తెలంగాణ అస్తిత్వ చిహ్నం కూడా మనకి బతుకమ్మ కావడం విశేషం. మనకి బతుకమ్మ పండుగను పురాణాల నుంచే మనకి ఒక వెయ్యి సంవత్సరాల నుండే మనకి బతుకమ్మ పండుగ జరుపుకోవడం అనేది ఆనవాయితీ. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందో కూడా మనకి అంతగా తెలియదు అనమాట. అంటే అంత పురా అంత వెనకటి కాలం నుండి మనకు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు మన తెలంగాణలో. బతుకమ్మ పండుగ గురించి అయితే చ పురాణాల ప్రకారం చాలా రకాల చరిత్రలు అయితే వినిపిస్తున్నాయి. అందులో వచ్చేసి మనకి ముఖ్యంగా ధర్మాంగద రాజు ఉంటాడు కదా, వాళ్ళ దంపతులకైతే మనకి చాలా రోజులు ఎదురు చూసినప్పటికీ నోములు పూజలు చేసినప్పటికీ కూడా వాళ్ళకైతే సంతానం అనేది లేదు. వాళ్ళు వచ్చేసి లక్ష్మీదేవిని పూజించారు. ఇక్కడ తర్వాత చాలా రోజుల తర్వాత వాళ్ళకు ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆమె పేరు వచ్చేసి వాళ్ళు లక్ష్మీదేవిగా పెట్టుకున్నారు. వచ్చేసి పెరుగుతుంటే చాలా రకాల గండాలు, ఆటంకాలు, ఒడిదొడుకులు వచ్చాయి. అప్పుడైతే వాళ్ళు పూజారులను, పండితులను సంప్రదించారు. అప్పుడు వాళ్ళు అన్నారు కదా, ఇక్కడ పాపకు వచ్చేసి మనకు బతుకమ్మ అని చెప్పేసి పేరు పెట్టమని చెప్పేసి సూచించారు. అలా ఆ పాపకైతే బతుకమ్మ అని చెప్పేసి పేరు పెట్టారు. ఇలా పేరు పెట్టిన తర్వాత అయితే ఆ పాప అయితే ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా చాలా బాగా ఉన్నదని చెప్పేసి, హ్యాపీగా ఉందని చెప్పేసి చెబుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ధర్మాంగద రాజు పుట్టినరోజు సందర్భంగా బతుకమ్మ పండుగను అన్ని రకాల పూలను పేర్చేసి బతుకమ్మ పండుగ జరుపుకుంటారని చెప్పేసి ఆనవాయితీ. అలా ఒక చరిత్ర అయితే వినిపిస్తుంది. ఇంకో చరిత్ర ఏంటంటే వేములవాడ పురాణం సందర్భంగా కూడా మనకి బతుకమ్మ పండుగ వచ్చిందని చెప్పేసి చెబుతూ ఉంటారు. మనకు వేములవాడ పురాణం ప్రకారం రాజరాజేశ్వరి ఆలయంలోని త ఇక్కడ మనకి బతుకమ్మ పండుగ అయితే వేములవాడ పురాణం నుండి కూడా ఉద్భవించిందని చెబుతూ ఉంటారు, చరిత్ర చెబుతుంది. మనకి వేములవాడ పురాణం ప్రకారం ఏంటంటే తాంజావూరులోని రాజరాజేశ్వర ఆలయంలో ఉండే మహాశివలింగాన్ని వేములవాడకు చెందినదిగా చెబుతూ ఉంటారు. అప్పటి కాలంలో చోళ మహారాజు ఉంటాడు కదా, చోళ రాజరాజు పాలన కాలంలో అతను వచ్చేసి వేములవాడ నుండి బృహత్ శివలింగాన్ని తాంజావూరు తరలించి బృహదీశ్వర ఆలయం ఉంటుంది కదా, అక్కడైతే పెట్టాడని చెబుతూ ఉన్నారు. ఇక్కడ పార్వతీదేవి నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు అమ్మవారిని అయితే ఊరడించడానికి, చోళరాజులకు తమ దుఃఖాన్ని తెలియపరచడానికి బతుకమ్మ ఒక మెరుపు పర్వతంలాగా బతుకమ్మను పేర్చి అలా ఏటా బతుకమ్మ పండుగ అయితే జరుపుకున్నారని చెప్పేసి అలా బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి కూడా అలా ఒక చరిత్ర అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఇంకొక చరిత్ర ఏంటంటే బతుకమ్మ పండుగ గురించి అయితే ఈ చరిత్ర అయితే వినిపిస్తుంది. మనకి దుర్గామాత ఉంటుంది కదా, తనైతే భీకరమైన యుద్ధం చేసి మహిషాసురుని అయితే చంపేసింది. చంపేసిన తర్వాత ఆశ్వయుజ పాడ్యమి రోజునైతే తను గాఢ నిద్రలోకి అయితే వెళ్ళిపోయిందని చెప్తున్నారు. భక్తులందరూ ఏం చేసిందంటే గౌరీదేవి లేవాలని చెప్పేసి ఆ గౌరీదేవికి ఇష్టమైన పూలనన్నింటినీ కూడా పేర్చేసి ఇలా ఒక దగ్గర చేర్చి ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన పూలనైతే ఒక దగ్గర చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారు నిద్ర లేవాలి, గాఢ నిద్ర అని చెప్పేసి భక్తులందరూ మంచిగా పూజలు అయితే చేస్తారు. అప్పుడు దశమి రోజునైతే అమ్మవారు నిద్ర లేస్తారు. అప్పటి నుండి అయితే బతుకమ్మ పండుగ అయితే ఏటా జరుపుకుంటారని చెప్పేసి కూడా మనకి అయితే ఒక కథ అయితే వినిపిస్తూ ఉంది. విధంగా అయితే మనకు ఎన్ని రకాల చరిత్రలు పురాణాల నుంచి కొన్ని వెయ్యి సంవత్సరాల నుండి అయితే మనకి బతుకమ్మ పండుగ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా మనకి విజయవంతంగా అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సందర్భంలో మనకి ప్రతి వాటికి పాటలకి ఎంత ఫేమస్ ఉందో మనకి బతుకమ్మ పాటలకి కూడా అంతే ఫేమస్ అయితే ఉంది. ఇలా మనకి బ్రత బతుకమ్మ పండుగ అయితే మనకి ఇప్పటి వరకు కూడా విజయవంతంగా మనకి ఇంటింటా పేర్చి మొక్కే ఆచారం అయితే ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. మనకి బతుకమ్మ పండుగ రోజు అయితే ప్రతి సంవత్సరం వర్షం పడేదండి. వర్షం పడితే ఏమయ్యేదంటే ఫుల్ బురద ఉండేది కదా, మనకి ఏంటంటే ఆడుకోవాలన్నా కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండకపోయేది, వర్షంలో ఎలా వెళ్ళాలని చెప్పేసి అలా అనిపించేది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే వర్షం అయితే అస్సలు లేదు. ప్రతి సంవత్సరం మనకి గంగమ్మ గౌరమ్మ దేవికి పోటీ అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం అయితే గంగమ్మ గెలిచేది. కానీ ఈ సంవత్సరం అయితే చాలా ఎండ ఉందన్నమాట, వర్షం దాదాపు పడదు కాబట్టి మనకి గౌరమ్మ గెలుస్తుంది. ఇక్కడైతే మాకు బతుకమ్మ పండుగ ఏంటంటే మేము ఎక్కడున్నా కూడా పండుగకి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి పండుగ అలా అనిపిస్తుంది కాబట్టి మనకి ఎక్కడ ఉన్నా కూడా మన ఊరికి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. కానీ మేము అందుకని చెప్పేసి మేమైతే ఆర్మీ నుండి పండుగ రోజు బతుకమ్మకి రావడానికి చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాము. అందుకని చెప్పేసి సరే అయితే బతుకమ్మ పండుగకే ఉండడానికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి బతుకమ్మలు అయితే పేరవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ అని రెండు బతుకమ్మలు అయితే పేరుస్తారు. ఎందుకంటే తోడు బతుకమ్మ ఉండాలి, సింగిల్గా అయితే పేరవకూడదు. ఇక్కడ ఈ సంవత్సరం అయితే మా అక్క ప్రతి సంవత్సరం మా అక్కే పేర్చేది రెండు బతుకమ్మలు. ఈసారి మా అక్క వాళ్ళ పాప చిన్నది కాబట్టి నేనైతే పేర్చాను. ఇక్కడ చిన్న బతుకమ్మ వచ్చేసి నేను పేర్చాను, పెద్ద బతుకమ్మ వచ్చేసి మా అక్క పేర్చింది.
ఇక్కడ వచ్చేసి మేమైతే పెద్ద బతుకమ్మకు వెళ్దామని చెప్పేసి ఇలా రెడీ అయిపోయి కూర్చున్నాము. కొంచెం ముందే రెడీ అయిపోయాము, ఎందుకంటే మనకి ఏ టైంకి వెళ్తారో తెలియదు కదా అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే రెడీ అయిపోయాము మేము. వర్షం లేదు కాబట్టి మేమైతే మంచిగా హెవీగానే కొంచెం రెడీ అయిపోయాము, ఎందుకంటే మనకి వర్షం పడితే చీరలతో పిల్లలతో చాలా కష్టం అయిపోతుంది కదా. ఇక్కడ వర్షం లేదు కాబట్టి మంచిగా రెడీ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మేమైతే ఊరికి చివరిలో ఉంటారు మా బాపు వాళ్ళు వచ్చేసి. ఇక్కడ ఊరి లోపలికి మధ్యలోకి వెళ్ళాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, నడిచైతే వెళ్ళాలి. ఇక్కడ నుండి బతుకమ్మలు తీసుకొని ఇక్కడైతే అందరు బయటకు వచ్చారని చెప్పేసి చెప్పారు. మేమైతే ఇక్కడ బతుకమ్మలు కూడా తీసుకొని బయటకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మనకు అన్ని పండుగలు వేరు, బతుకమ్మ పండుగ వేరు అనమాట. నాకైతే బతుకమ్మ పండుగ చాలా ఇష్టం, ఎందుకంటే మనకి అన్ని పండుగలు మన ఇంట్లో మన దగ్గర చేసుకుంటాం. మనకి బతుకమ్మ పండుగ మన ఊరి మధ్యలోకి వచ్చేసి మనకి చిన్నప్పటి దోస్తులు కానీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా మనకి తెలియని వాళ్ళు ప్రతి ఒక్కరు కనిపిస్తారు కాబట్టి ఇక్కడ మనకి సంవత్సరానికి ఒక్కరోజు, అందుకని చెప్పేసి నాకైతే ఈ పండుగ చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద బతుకమ్మ అయితే మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం. చిన్న బతుకమ్మ వచ్చేసి అక్కడ మనకి విగ్రహం ఉంటుంది కదా, అక్కడైతే నేనైతే ఒకటి బతుకమ్మ పెట్టేసి వచ్చాను. ఇక్కడ పెద్ద బతుకమ్మ అయితే ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ ఏంటంటే మనకి బతుకమ్మ ఆడిన తర్వాత ఇక్కడ మనకి ప్రవహిస్తుంది కదా వాటర్ చెరువులో అయితే మనకి బతుకమ్మ వేయడం అనేది ఆనవాయితీ. ఇక్కడ మనం కొద్దిసేపు చప్పట్లు కొట్టుకుంటూ చుట్టూ తిరుగుతూ ఉన్న బాధలు మర్చిపోయి చాలా సంతోషంగా ఆనందంగా బతుకమ్మ ఆడడం అనేది చెప్పేసి ఆనవాయితీ. ఇక్కడ నా వెనకాల కనిపిస్తుంది కదా అదే చెరువు అనమాట. ఇక్కడ బతుకమ్మ ఆడేసి అందులోనే వేస్తారు. ఇక్కడ మనకి బతుకమ్మ ఆడమేమో కానీ బతుకమ్మ పండుగ పేరు చెప్పుకొని మనకి పుట్టిన ఊరు, చెరువు, మనుషులు అందరినీ కలుసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బతుకమ్మ ఆడమేమో కానీ ఇక్కడ మనకి చిన్నప్పటి ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళందరితో మాట్లాడడం, కలుపుగోలుగా మనకి ఉన్న బాధలు చెప్పుకోవడం, వాళ్ళ బాధలు చెప్పుకోవడం అలా అయిపోతుంది అనమాట. ఆడపిల్లలకి ఉంటుంది కదా, మనం పుట్టిన వాళ్ళకి ఊరికి వెళ్ళాలి కలవాలని చెప్పేసి సంవత్సరానికి ఒక్క రోజే కదా, అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా పండుగకైతే ఖచ్చితంగా వస్తారు. అంటే మనకి బతుకమ్మ పండుగ రోజు చేసిన నువ్వుల పొడి, పల్లీల పొడి, అవి పిండి అలాంటివి ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి అందరికైతే పంచి పెడతారు. ఇక్కడ బతుకమ్మకు మొక్కేసి అది వచ్చేసి మనకి ఆచారం అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి గౌరమ్మ చేస్తారు కదా, అలా తాళీలకైతే మనకి పెట్టుకుంటారనమాట. ఇక్కడ బతుకమ్మ ఆడుతూ ఉండగానే మా ఫ్రెండ్స్, టెన్త్ ఫ్రెండ్స్ అనమాట, టెన్త్ ఫ్రెండ్స్ అయితే కలిసారు. మేమందరం కలిసి ఫోటో దిగాము. మళ్ళీ కొద్దిసేపు వచ్చేసి మేమైతే కోలాటం కూడా వేసామన్నమాట. ఇక్కడ వీళ్ళందరూ కలిసి ముందు నుండి ఆడుతున్నారంటే నేను కనిపించలేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నాను, కానీ నేను ఒక్కసారి అలా కనిపించేసరికి వాళ్ళందరూ వచ్చేసి గట్టిగా పట్టుకున్నారు నన్ను అయితే. ఇక్కడ నేనైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాను, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మనం ఎలాగో దూరం ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఆడాము. ఇక్కడ వీళ్ళందరూ ఆడుతున్నారు కదా, మా టెన్త్ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ అందరం కలిసి మేము కొద్దిసేపు అయితే బతుకమ్మ ఆడుకున్నాము. ఇలా బతుకమ్మ ఆడుతుంటే ఏంటంటే ఉన్న మనకి కష్టం ఉన్నా, సుఖం ఉన్నా, సంతోషం, బాధలు ఏమున్నా కూడా కొద్దిసేపు అలా మనకి సంతోషంగా అనిపిస్తుంది. అన్నీ మర్చిపోయి ఫ్రెండ్స్ తోటి అన్ని చిన్నప్పటి రోజులన్నీ కూడా ఒక్కసారి గుర్తొచ్చాయి అన్నమాట. మాకందరికీ పిల్లలు ఉన్న అందరు పెద్దవాళ్ళైనా పెద్దవాళ్ళు అయిపోతున్నా కూడా మేము చిన్నపిల్లలాగా అయిపోయాము అప్పుడైతే.
మనకి ఇలాంటి రోజులు ఇలాంటి సంతోషాలు అనేది మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా మనకి రావు కాబట్టి మనకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మిస్ చేసుకోవద్దు అనమాట. ఎంజాయ్ చేయాల్సిందే. ఎంత బాధలు ఉన్నా సంతోషాలు ఉన్నా కూడా మనకి ఎంజాయ్ చేయాలి అందరూ కూడా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో వచ్చేసి ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బతుకమ్మ పండుగకైతే ఆడుతుంటే మనకి ఏజ్తో సంబంధం లేదు, ఇంకా చాలా బాగా అయితే మనకి ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా చాలా బాగా ఆడారనమాట. ఇక్కడ మీకు చెరువు దగ్గర ఆడారు, వాళ్ళైతే ఇంకా చాలా బాగా ఆడారు. ఎందుకంటే వాళ్ళు ఏజ్ వాళ్ళే కానీ వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా వాళ్ళకి. మనం వచ్చేసి డ్యాన్స్ స్టెప్లు వేస్తాం కానీ వాళ్ళు వచ్చేసి బతుకమ్మ ఎంత బాగా ఆడారంటే చుట్టూ తిరుక్కుంటూ చాలా బాగా ఆడారనమాట. వాళ్ళు ఆడుతుంటే వాళ్ళని చూసుకుంటూ మేము కూడా ఆడాము. అప్పటి రోజులలో ఏంటంటే వాళ్ళతోటి నోటితోటి పాటలు పాడుకుంటూ మంచిగా చుట్టూ తిరుక్కుంటూ కోలాటం వేసి పాటలు పాడేవారు. ఇప్పుడు అది లేదనమాట. డీజే పెట్టుకోవడం, పాటలు రావు కదా ఎవరికి పాటలు రావు, అందుకని చెప్పేసి కోలా డీజే పెట్టుకొని డ్యాన్స్లు వేయడం, మొత్తం తీన్మార్ లాంటి స్టెప్లే వేస్తున్నారు. బతుకమ్మ ఎవరు ఆడుతున్నారు చెప్పండి చుట్టూ తిరుక్కుంటా. అన్ని రోజులు మారిపోతున్నాయి. ఓల్డ్ is gold అనమాట. ఇక్కడ వర్షం లేదు కాబట్టి మనకైతే అందరు హెవీగా రెడీ అయిపోయి వచ్చేసి ధూమ్ధామ్గా అందరైతే ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా అందరైతే అందరు కూడా బతుకమ్మ పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు అయితే చేశాము. ఆడుకొని అయితే మేము ఇంటికైతే వచ్చేసాము. మీకు కొద్దిసేపు ఆడుకుందాం అనుకున్నాం కానీ మా అక్క వాళ్ళ పాప వచ్చేసి బాగా ఏడ్చిందనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇంటికి వచ్చాము నడుచుకుంటూ వెళ్దాం పదా అని చెప్పేసి. Bye friends.